నమస్తే, sv news కి స్వాగతం. నల్గొండ జిల్లా చిట్యాల మున్సిపాలిటీ పరిధిలో ఉన్న నీటిపారుదల శాఖ ఉప కార్యనిర్వహణాధికారి ఇంజనీర్ వారి కార్యాలయంలో యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం గ్రామ రైతులు డిప్యూటీ ఇంజనీర్ కార్యాలయంలో ఆఫీసు నహర్ కాలువ నీటిని తాత్కాలికంగా నిలిపివేయాలంటూ వినతి పత్రాన్ని అందజేశారు. రామన్నపేట మండలంలోని కక్కిరేనిపల్లివాడ, దబ్బాక, దుబ్బాక పరిసర ప్రాంతాల గ్రామ ప్రజలకు ఈ కాలువ ద్వారా వచ్చే నీరు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని వాపోయారు. పంట చేతికందే సమయంలో కాలువ నీటి విడుదల చేయడం ద్వారా పంట కోసుకోవడానికి ఇబ్బందిగా మారుతుందని, పొలాల్లో వరి కోత యంత్రాలు, జేసీబీలు ఇరుక్కుపోయి వంట పంట చేతికి అందకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంవత్సరంలో కూడా ఇటువంటి ఇబ్బంది పడి చాలా పంటలు నష్టపోయామని, కాలువ ద్వారా వచ్చే నీటి ప్రవాహం కోతకు వచ్చిన పంటను నాశనం చేస్తుందని, రైతులు ఎన్నో అప్పులు చేసి పంటలు పండిస్తుంటే ఈ నీటి ద్వారా పంట నష్టపోయిన రైతులకు కన్నీటిని మిగులుస్తుందని, కాలువకు తాత్కాలికంగా నీటి విడుదల చేయాలని చిట్యాల మున్సిపాలిటీ పరిధిలోని డిప్యూటీ ఇంజనీర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో అయ్యడపు నర్సిరెడ్డి, పిట్ట కృష్ణారెడ్డి, నరసింహారెడ్డి, వేముల సైదులు, గూండాల మల్లేశం, ఏ కృష్ణయ్య, నడిగొట్టి నరేష్, భాష, కర్ల నరేందర్ రెడ్డి, చిల నరేష్ పాల్గొన్నారు.
కక్కిరేణి గ్రామం, మండలం రామన్నపేట, జిల్లా యాదాద్రి జిల్లా. మరియు ఆసిఫ్ నగర్ కాలువ వలన చాలా రైతులకు ఎంతో ఇబ్బందులు జరుగుతున్నాయి. ఈను పొట్టల మిన్నో నీళ్లు వదిలిపెట్టాలంటేనో పై వారికి నీళ్ళు నీళ్లు సరిపోతే కింది వారికి ఎట్లా వదిలిపెడతాము, వాళ్ళకే లేవు మీకెట్లా వదిలిపెడతాము. ఆఖరికి ఐ ఐదు రోజులకు ఒకనాడు గుంతల ప్రకారంగా పెట్టుకుంటూ వీళ్ళని కాపాడు వాళ్ళని కాపాడు అన్నా కూడా కూడా వదిలిపెట్టలేదు. ఇప్పుడు కాలువ వదిలిపెట్టి పంట చేతికి వచ్చి నోట్లో పెట్టుకునే టైంలో కాలువ వదిలిపెడితే జేసీబీలతోని వరికోత మిషన్ లాగిచ్చుడు అవుతుంది. అట్లా కూడా ఒడ్లు కూడా రాకుండా ఊటలు పట్టి మొత్తం ఆగమైపోతున్నారు. ఇమీడియట్గా కాలువ బంద్ పెట్టి ఈ రైతులను కాపాడాలని కోరుకుంటున్నాను.
కక్కిరేని, పల్లివాడ, మునిపంపుల, దుబ్బాక, నీర్నాముల ఈ నాలుగైదు గ్రామాల రైతులకు ఉన్నంత ఇబ్బంది ఇంకా ఏ ఊళ్ళో కూడా లేకుండా ఇక్కడ మన నల్గొండ డిస్ట్రిక్ట్లో ఎక్కడ కూడా లేకుండా అనుకుంటాం మేమైతే. కానీ వర్షం పడ్డా కా అవతల ఉన్న రైతులకేమో పోరాదు రారాదు. వర్షం పడ్డా కింద రైతులకు కోసుకుందామంటే కూడా పంట చేతికి రాదు. జేసీబీలు దిగవాడి, హిటాచీలు దిగవాడి, ఏది మన చైన్ బండ్లు దిగవాడి, టైర్ బండి నడిచిన పాపన పోతుంది ఇది కాలువ కింద ఉన్న రైతులకైతే. మీదున్న రైతులకేంది బండ్లు అవతల పోవు, జేసీబీ పోదు, హిటాచి పోదు, మన ఏది కోత మిషన్లు పోవు, ట్రాక్టర్లు కూడా రావు. అవతల ట్రాక్టర్లు రారా కూడా అట్లా ఇబ్బంది, వీళ్ళకి ఇట్లా ఇబ్బంది అవుతుందన్న. ఇది ఏం చేస్తా పోవడం మాకు అర్థమవుతలేదు. ఇరిగేషన్ ఆఫీసర్ల చుట్టూ తిరిగినప్పుడు కూడా శ్రద్ధ తీసుకోవట్లేరు మా మీద. దీని గురించి మేము ఏం చేయాలో రైతులు మా ఆవేదన చెప్పుకోవట్లేదు. ఎక్కడ చెప్పాలో ఏం సంగతి, ఏ ఆఫీస్కి పోవాలి, డి ఆఫీస్కి పోతే ఈ ఆఫీస్ అంటారు, ఈ ఆఫీస్ అంటారు, ఎస్సీ ఆఫీస్ అంటారు, లేకపోతే ఇక మేము ఎక్కడ పోవాలి రైతులము?
ఇప్పుడు పక్క నాలుగైదు ఊర్లకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఆసిఫ్ నగర్ కాలువ చేయబట్టి మా ఇబ్బందుల పాల మా భూమిలోకి వెళ్ళి మా భూమిలోకి వెళ్ళి ఇప్పుడు వంద సంవత్సరాల నుంచి కాలువ తీసి కాలువ పోతున్నది. ఎరకట్లేమో కనీసం నెల రోజులు వచ్చేది, ఆ ఏ ఇబ్బంది లేదు. ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తుంది కాబట్టి మా భూమిలోకి వెళ్ళి కాలువ పోతే మాకు బ్రిడ్జి సాక్ష్యం చేయడం కూడా ఇవ్వట్లేదు. బ్రిడ్జి రాకపో మళ్ళీ రైతులు ఈ ఇబ్బందులు కోసుకున్న టైంకు మళ్ళీ కాలువ వచ్చి మళ్ళీ ఇబ్బందులు అవుతుండే. పొట్టకొచ్చినప్పుడు మన ఇరవై రోజుల కింద పొట్టకొచ్చి ఎండిపోతుంటే ఒక్కరు కూడా ఆసిఫ్ నగర్ కాలువ గురించి నీళ్ళు ఇవ్వలేదు మళ్ళీ. మరి ఇప్పుడేమో మళ్ళీ కోసుకుందామంటే నీళ్ళు వదిలిపెట్టి కింద మిషన్లు దిగబడుతుంటే మీది మిషన్లు వెళ్తలేవా. కింద ఉన్న కాలువ కింద ఉన్న వాళ్ళకేమో మిషన్లు దిగబడుతున్నాయి, కాలువ మీద ఉన్న వాళ్ళకేమో బండి పోరాలేదు రావట్లేదు. కోసుకోవడానికి ఇంతమంది ఇబ్బంది పడుతుంటే మేము ఏం చేయాలి రైతులు? ఇక మా ఆవేదన ఎవరు చెప్పుకోవాలి? డీ కాడికి పోతే ఓ మాట మాట్లాడి, ఈ కాడికి పోతే ఓ మాట మాట్లాడి, ఎస్సీ కాడికి పోతే ఒక మాట మాట్లాడి, ఇలా తప్పించుకొని మనం కలెక్టర్ దగ్గరికి పోతే కలెక్టర్ దగ్గరికి పోయిన తర్వాత వీళ్ళేం చెప్తున్నారంటే ఫోన్ చేస్తే కలెక్టర్ గారికి మేము ఎట్లా మా ఊరు వాళ్ళే చెప్తున్నారు సార్ మాకు నీళ్ళు కావాలని చెప్తున్నారు. మేము నీళ్ళు కావాలన్న వ్యక్తిని ఒక్కరు నాకు పట్టుకరా మేము మాట్లాడతాం, రైతు ఖరాబ్ అవుతాం నీళ్ళు పడుతున్నాం అని ఆ కలెక్టర్ అన్నా కూడా వీళ్ళు శ్రద్ధ చేస్తలేరు. దాన్ని మేము ఎక్కడ పోవాలో చెప్పండి. ఇక.
అందరికీ నమస్తే. మేము రామన్నపేట మండలం కక్కిరేని, పల్లివాడ, మునిపంపుల, దుబ్బాక, నీర్నామల గ్రామాలకు సంబంధించిన రైతుల యొక్క ఆవేదన ఇది. ఏదైతే ఇప్పుడు మనకు వలిగొండ నుంచి వస్తున్న ఆసిఫ్ నగర్ కెనాల్ ఉందో, ఆ కెనాల్ మాకు రావాల్సిన టైంలో కాకుండా వేరే టైంలో మేము పంటలు చేతికొచ్చి కోసుకునే టైంలో మాకు కాలువ వదిలిపెట్టడం వల్ల పంట కోసుకోలేని స్థితిలో ఉన్నాము. ఎప్పుడైతే మాకు పంటలు చేతికొస్తున్నాయో మార్చి మార్చిలో స్టార్టింగ్లో బంద్ చేసి ఒక రెండు నెలలు కాలువ నీళ్ళు మొత్తం కంప్లీట్గా బంద్ చేసిన తర్వాత మళ్ళీ వానాకాలంలో కాలువ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. కానీ అట్లా కాకుండా అధికారులు కింద ఉన్న చేపల చెరువుల కోసం డబ్బులు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ డబ్బులకు లాలూచిపడి ఏం చేస్తున్నారంటే కరెక్ట్గా మేము తల్లు వదిలిపెట్టే టైంకు వాళ్ళకు మేము ఇక్కడ తూములన్నీ బంద్ చేస్తే నీళ్ళు కిందికి వెళ్ళిపోతాయన్న ఉద్దేశంతో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మొత్తం ఆ నీళ్ళని కిందికి ఆ చేపల చెరువుల కోసం అని చెప్పేసి నీళ్లు కిందికి వదిలిపెట్టడం వల్ల మేము ఇక్కడ చేతికొచ్చిన పంటలు కోసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. అయితే గత నెల పోయిన నెలలో ఫిబ్రవరిలో మాకు నీళ్లు కావాలని వదిలిపెట్టి వదిలిపెట్టమని వాళ్ళ చుట్టూ తిరిగినా కానీ కాలువ చుట్టూ తిరిగినా కానీ నీళ్లు ఒక్క చుక్క నీళ్లు రానియలేదు. ఏదో ఒక తిప్పలు పడి వరసతల్లో పెట్టి పండించిన తర్వాత ఇవాళ కోసుకుందామంటే కోసుకోలేని సిచ్యువేషన్. ఇవాళ వర్షం పడదు ఏమనంటే వర్షం పడదు వర్షం పడదు అని చెప్తున్నారు. వర్షం పడితే నీళ్లు కిందికి వదిలిపెట్టడానికి మనకు ఆల్రెడీ అంత పెద్ద మూసి ఉన్నది. ఆ మూసీలకు నీళ్లు వదిలిపెడితే అయిపోతుంది కదా అంటే అన్ని నానా రకాల సాకులు చెప్తున్నారు. ఆఫీస్కి వచ్చినా కానీ కనీసం ఎవరు ఆఫీస్లో రెస్పాన్స్ అయ్యే పరిస్థితులు లేదు. ఏఈ గారు చెప్తే ఫోన్ చేస్తేనే ఒక రకంగా చెప్తున్నారు, డిఈ గారు చెప్తే ఒక రకంగా చెప్తున్నారు. కొంతమంది ఇంకో కొంతమంది రైతులు నీళ్ళు కావాలంటున్నారు. ఏ రైతులు కావాలంటున్నారు, ఏ ఊరోళ్ళు కావాలంటున్నారు ఒకసారి మా దగ్గర పిలిపియండి అని అంటే అట్లా సపోర్ట్ చేయరు. ఎంతసేపు ఉన్నా కానీ వీళ్ళ స్వార్థం కోసం, వీళ్ళ డబ్బుల లాలూచి కోసం, ఆ చేపల చెరువుల కోసం ఇప్పుడు నీళ్లు వదిలిపెడుతున్నారు తప్ప ఇది రైతుల్ని చాలా అన్యాయం చేస్తున్నారు. మేము డిమాండ్ చేసేది ఒకటే, ఆ కాలువలో ఒకసారి వచ్చి ఫీల్డ్ ఎంక్వైరీ చేసి చూడండి. కాలువ ఎంత దరిద్రంగా ఉన్నదంటే మొత్తం ఎక్కడికక్కడ గుర్రండే కాకు కమ్ముకపోయి నీళ్లు వచ్చిన నీళ్లు మొత్తం ఇక్కడే కమ్ముతున్నాయి తప్ప అసలు కిందికి పోలేని పరిస్థితి. ఆకులు మొత్తం అడ్డం కట్టేసిన తర్వాత కిందికి నీళ్లు పోతాయి కిందికి నీళ్లు పోతాయి అంటే ఏ విధంగా కిందికి నీళ్లు పోతాయి ఒకసారి వచ్చి చూడండి.
ఎట్టి పరిస్థితిలో కూడా ఈ రెండేళ్లు కాలువను ఎండబెట్టి కాలువ మొత్తం పొడిగా తీసిన తర్వాతనే నీళ్లు వదిలిపెట్టాలని మా యొక్క విజ్ఞప్తి. ముఖ్యంగా మేము కోరుకునేది కాలువ తేడా చేసుకుని కిందికి నీళ్లు తీసుకుపోండి. నీళ్లు కిందికి తీసుకుపోతే మాకు అభ్యంతరం లేదు, కానీ మమ్మల్ని నష్టపరుచుకుంటూ కిందికి నీళ్లు తీసుకుపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోము. అవసరమైతే మా దగ్గర మొత్తం మా పొలాలంగా పోయిన కట్టలు మేము తెంపి అడ్డం వండుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాం తప్ప నీళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా కిందికి నీళ్ళు పోనీయం. మా పొలాలను ఆగం చేయొద్దని మా యొక్క మనవి.